తుపాకి తూట నిన్నట్టుకునే జై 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 తెలంగాణ నినాదం చేసిందెవరు? జై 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 ఇరవై ఏళ్ళ సుంది పోరాడిన మన కవితక్క కలకుంట. తెలంగాణ పులి బిడ్డ నన్ను ఆపలేరు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట నీకెదురు ఎవ్వరు అంట. తెలంగాణ కవితక్క నీ ఎదురెవరంట, నీ సాటి ఎవరు రారంట. ఢిల్లీ మెడలు వంచి గద్దె దించిన అక్కకు ఒక్కసారి జై కొడదాం. జై కవితక్క, జై కవితక్క. తెలంగాణ బీసీ బిడ్డలకు ఐక్యతగా అండగా తోడుండి ఈ రోజు ప్రతి ఒక్క జిల్లాకు తిరిగి తిరిగి ఐక్యతగా సమకూర్చాలని అక్కకు మన అందరం మద్దతు ఇస్తాం. జై తెలంగాణ, జై కవితక్క, జై కవితక్క. తెలంగాణ అమరవీర స్తూపానికి జై కొడదాం. జై కవితక్క,
జోహార్ తెలంగాణ అమర వీరులకు,
జోహార్ జోహార్.
జై కవితక్క. రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో, రామ
రామ రామ రామ ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో.
తెలంగాణ తల్లి ఉయ్యాలో, ఆడపడుచులంత ఉయ్యాలో, తెలంగాణ
తెలంగాణ తల్లి ఉయ్యాలో, ఆడపడుచులంత ఉయ్యాలో.
తెలంగాణ తల్లి ఉయ్యాలో, ఆడపడుచులంత ఉయ్యాలో,
తెలంగాణ తల్లి ఉయ్యాలో, ఆడపడుచులంత ఉయ్యాలో.
చూడక్క ఉయ్యాలో, ఒక్కరొక్కరుగా ఉయ్యాలో, ఆ రోజు చూడక్క
ఉయ్యాలో, ఒక్కరొక్కరంటే ఉయ్యాలో.
తెలంగాణ అంతా తిరిగి ఉయ్యాలో, ఆడబిడ్డను చూడు ఉయ్యాలో, తెలంగాణ అంతా
ఉయ్యాలో, ఆడబిడ్డలు ఉయ్యాలో.
ఆడబిడ్డను చూడు ఉయ్యాలో, ఆశ్చర్యపోయిన ఉయ్యాలో, ఆడబిడ్డను
ఆడబిడ్డలు ఉయ్యాలో, ఆశ్చర్యపోయి ఉయ్యాలో.
జాగృతి సంస్థ ఉయ్యాలో, రాష్ట్రమంతా వ్యాపించుయ్యాలో, జాగృతి సంస్థ రాష్ట్రమంతా అమెరికా దేశాలు ఉయ్యాలో, కవితకు మెచ్చుకుని ఉయ్యాలో, అమెరికా దేశాలు
ఉయ్యాలో, ఉయ్యాలో. ఉయ్యాలో, ఉయ్యాలో.
బతుకమ్మ పండుగ ఉయ్యాలో, అక్కతో నచ్చెను ఉయ్యాలో, బతుకమ్మ పండుగ
కూర్చున్నారా అన్న? ఉయ్యాలో.
బతుకమ్మ పండుగ ఉయ్యాలో అక్కను చూసి నడిచిరే, బతుకమ్మ పండుగ ఉయ్యాలో అక్కను చూసి నడిచి, తెలంగాణ కట్టుబొట్టు ఉయ్యాలో కవితక్క నేర్పింది ఉయ్యాలో, తెలంగాణ కట్టుబొట్టు ఉయ్యాలో కవితక్క నేర్పింది.
ఐదు నిమిషాలు
కాకపోతే ఈ దసరాకు పాపం అక్క లేకపోతే తెలంగాణ పల్లెల్లో బాగా అలస పాపం బాగా మంది కొంతమంది అభిమానులు జీర్ణించుకోలేక ఏడుసుడు దుఃఖాలు బాగా నడిచాయి. ఆ అక్క అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే అక్క. కాకపోతే తెలంగాణ వ్యాప్తంగా అక్కను ఒక్క ఎట్లా ఆనిముత్యంలాగా తిప్పుకొచ్చి ప్రజల్లో పట్టణాలలో అన్నిట్లలో బతుకమ్మ అంటే ఏంటంటే సంప్రదాయం చూపెట్టాం మన కల్వకుంట్ల కవితక్క.
ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చినాం అక్క, లేట్ అయింది. మీరు మాకు వీళ్ళు మీ వాళ్ళు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఆగం చేసి.
అలాంటి అక్క ఈ రోజు లేక మొన్న దసరాకు లేకపోతే పాపం
అక్కడక్కడక్కడక్కడ పెట్టిరట కదా, అరెస్ట్ చేస్తారని.
ఐదు కిలోమీటర్లు మీరు వచ్చే టైంకి అందాలంటే మాకు చెమటలు వచ్చినాయి ఇప్పటికి.
చాలా మంది అక్కలు అవ్వలు ఆడపడుచులు చాలా మంది బాధపడ్డారు.
అయ్యో,
కాకపోతే రాబోయే మన రాష్ట్రానికి అక్క ముందు అడుగు వేసింది.
ఇంకా జంకనలు ముందే మందమా?
అక్కతో పాటు మనం ఒక్కొక్క అడుగు లక్షలాదిగా తరలిపోయి అక్కకు విజయంగా పలుకుదాం.
అక్క ఇంకా కార్లు ఉన్నది, కొబ్బరికాయలు వస్తున్నాయి,
కానీ కానీ
ప్రతి ఒక్క జిల్లాలో అక్కకు
మీ చేతితోనే చేసి
కానీ చేసి ఇన్నే వంట చేసుకొని చాలా పని ఉంది.
మంచిగా పనిచేద్దాం. ఏ విషయంలో కానీ ఈ రోజు ప్రతి
అన్ని గ్యాస్ కూడా తెప్పించిన
అంతే అంతే, ఈయన్నే వంట చేసుకొని కూర్చుందాం.
ఒక్క విషయంలో కానీ అక్కను స్ఫూర్తిగా తీసుకొని జిల్లాకు జిల్లాకు పోయి ఫస్ట్ ఏదో కోటీశ్వరం కలుస్తలేదు అక్క, బక్క పీదింటి బిడ్డలను చూసి ఎంతో మంది నిరుపేదలను ఆదుకుంటుంది ఈ రోజు అక్క.
ఏం లేదు.
ఆ అక్కకు ప్రతి ఒక్కరూ చెయ్యి చెయ్యి కలపాలి.
అన్నీ వచ్చినాయి. ఒక ఐదు నిమిషాలు.
తెలంగాణకు ఆ రోజు రజాకారులు ఎట్లా తరిమిర్రో ఈ రోజు అట్లే తరిమి కొట్టాలి.
వచ్చింది
జంప్కానా జంప్కానా ఇక్కడ ముంగట మళ్ళా
జై తెలంగాణ, జై జై
అన్న.
జంప్కానా
తెలంగాణ.
ఇంకా మైక్ ఇవ్వమను, ఇంకా మైక్ ఒకసారి ఇవ్వమను, మైక్. అన్న సంజీవ్ అన్న, ఆ గ్యాస్ దానికి సంబంధించిన అన్ని హరిప్రసాద్ అన్న చూసుకో.
గ్యాస్ గిట్టటు దూరం పెట్టు మా నాన్న. అక్కడ పోయి ఇక్కడ కట్ చేద్దాం,
ఏం కట్ చేస్తా?
కూరగాయలు కట్ చేసి మెల్లగా.
రైట్, ఇది వాడుకుంటాం.
ఇది కూరగాయలకు, దానికి జంప్కానా వాడతాము.
ఇంకా అడ్డం పెట్టు, ఇంకా అడ్డం అడ్డం పెట్టు.
గ్యాస్ అటు దూరం పెట్టమందాం.
ఓకే,
ఫస్ట్ ఒకటి తవ్వేది ఎక్కడన్నా మంచిగా శుద్ధ పోసి రెడీ చేస్తే అక్కడ పోయి స్టార్ట్ చేద్దాం.
తప్పకుండా.
ఒక్కసారి ఎవడిచ్చేది ఏందిరా అంటే తెలంగాణ మాదిరా అనాలి. మా భూమి మాదిరా, ఓకేనా? మా భూమి మా భూమి ఎవడిచ్చేదేందిరా, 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 తెలంగాణ మాదిరా. ఎవడిచ్చేదేందిరా, తెలంగాణ మాదిరా, తెలంగాణ మాదిరా. జై తెలంగాణ, జై తెలంగాణ. మా భూమి మా భూమి మా భూమి మా భూమి. జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు వెంటనే, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు వెంటనే. జై తెలంగాణ. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై తెలంగాణ. పాటలు పాడుతున్నారు.
మీరే పట్టించారా?
ఇక మీ మాది నేనే కొట్టించుకున్నా. కలర్ కూడా మీది వర్కౌట్ చేసి.
ఏదో ఏ పర్లేదు, ఏదైతే అంత ఒకటి. నేను అది పట్టుకోనా నేను? మరి అంత అన్నీ ఒకటే, సేమ్ సేమ్, నో టెన్షన్.
జై జాగృతి, మా భూమి మా భూమి మా భూమి
మాకు కావాలి.
ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే జాగృతి, జై జాగృతి, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, జై జాగృతి, జై జాగృతి.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. జై జై జాగృతి, జై జాగృతి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జాగృతి,
ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.
అమలు చేయాలి.
ఎవడిచ్చేదేందిరా?
మా భూమి మాదిరా, మా భూమి మాదిరా, మా భూమి మాదిరా.
ఎవడిచ్చేదేందిరా? ఎవడిచ్చేదేందిరా? జై జాగృతి, జై జాగృతి, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జాగృతి, జై జాగృతి, జై తెలంగాణ. జై కవితక్క, టెంట్ తెప్పిస్తురాడు హరిప్రసాద్ అన్నాడు.
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు,
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
జై కవితక్క, జై జాగృతి, జై తెలంగాణ.
నవీన్ అన్న కెమెరా, నవీన్ అన్నకు చెప్పు.
అడ్డంగా నరికేస్తాం.
జోహార్ జోహార్, జై జై తెలంగాణ, జై జై జాగృతి. జోహార్ జోహార్, జోహార్ జోహార్, జై తెలంగాణ. ఎవడిచ్చేదేందిరా? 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 ఎవడిచ్చేదేందిరా?
జై తెలంగాణ. ఎవడిచ్చేదేందిరా? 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 మా భూమిలో అడ్డవాడు. పోరాడదాం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు.
అట్లా కాదు, తెలంగాణ తెచ్చింది ఎవర్రా అంటే మేమేరా సోదరా, ఈ భూమి ఎవరిదిరా మాదేరా సోదరా, అంతేనా?
జై జాగృతి, జై.
తెలంగాణ
మైక్. మా భూమి మాదిరా.
ఒక నిమిషం, ఒక నిమిషం. తెలంగాణ తెచ్చింది ఎవరు?
నరికేసుడు వద్దులే కానీ
తెలంగాణ ఉద్యమకారులు. ఈ భూమి ఎవరిది? తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది ఎవరు?
మేమేరా సోదరా, మేమేరా సోదరా, మేమేరా సోదరా.
తెలంగాణ రాష్ట్రం తెచ్చింది ఎవరు? తెలంగాణ రాష్ట్రం తెచ్చింది ఎవరు? మరి ఈ భూమి ఎవరిది? ఉద్యమకారు. మరి ఈ భూమి ఎవరిది?
మాదే ఉద్యమకారులదే, ఉద్యమకారుల్ని,
మరి ఈ భూమి ఎవరిది? మరి ఈ భూమి ఎవరిది? తెలంగాణ రాష్ట్రం తెచ్చింది ఎవరు?
ఉద్యమకారులు,
తెలంగాణ రాష్ట్రం తెచ్చింది ఎవరు?
ఉద్యమకారులు,
తెలంగాణ రాష్ట్రం తెచ్చింది ఎవరు? మరి ఈ భూమి ఎవరిది?
ఉద్యమకారులు. మాదే, మనదే, మనదే.
మరి ఈ భూమి ఎవరిది? మరి ఈ భూమి ఎవరిది? జోహార్ తెలంగాణ మన వీరులకు
జోహార్ జోహార్.
జోహార్.